జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని 8వ వార్డులో గల మారుతీనగర్ గత 4 రోజులుగా కురుస్తున్న వర్షాలతో సరైన రోడ్లు లేక మట్టి రోడ్లు నీటితో నిండిపోయి అస్తవ్యస్తంగా తయారయ్యాయి. జమ్మికుంట పట్టణంలోని 8వ వార్డు మారుతీనగర్లో 4 రోజులుగా కురుస్తున్న వర్షానికి లారీలు నడవడంతో రోడ్డుపై నడవడమే ఇబ్బందిగా మారిందని, లారీలతో రోడ్లు ధ్వంసమై గుంటలుగా ఏర్పడి అడ్డం పడుతున్నాయని కాలనీవాసులు రోడ్డుపైన వాటర్లో నాట్లు వేసి లారీలను అడ్డుకుని బైఠాయించారు. రైస్ నిల్వ గోదాంపై చర్యలు తీసుకోవాలని, గోదాం వలన లక్క పురుగులు వస్తున్నాయని, తమని పట్టించుకునే నాదుడే లేడని, ఎవరి స్వార్థానికి వారు వచ్చిపోతున్నారని, స్థానిక కౌన్సిలర్ కూడా పట్టించుకోవడం లేదని వారు తెలిపారు. మారుతీనగర్కి రోడ్లు లేవని, తమకు వెంటనే రోడ్లు శాంక్షన్ చేయాలని డిమాండ్ చేశారు.
ఎందుకంటే పిల్లల
మాకు లారీల వల్ల మాకు 8వ వార్డుల మాకు ప్రతి ఒక్కటి ప్రాబ్లం ఉన్నాయి. లైట్లు, కరెంటు కానీ, ఈ రోడ్ల గురించి కానీ, నీళ్ళ గురించి కానీ ప్రతి ఒక్కటి ప్రాబ్లం ఉన్నది. కాబట్టి పురుగులు ప్రతి ఒక్క దాని గురించి ఇగో ఈ లారీలు చేయబట్టి మాకు నడచడానికి సీసీ రోడ్లు లేవు, ఏం లేవు. మట్టి రోడ్లల్లో మేము సతమతం అయిపోతాను. నడచడానికి బయటకు పిల్లలు వచ్చి లారీలు ఆపినప్పుడల్లా వస్తాం చేస్తాం అంటారు, నిప్పుల మీద నీళ్ళు చల్లినట్టు చేస్తారు, పోతారు. మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి దయచేసి మేము ఇప్పుడు లారీలను ఆపి మేము ఇక్కడ ధర్నా చేసి మేము నాటేస్తాం. కాబట్టి మాకు ఏది న్యాయమన్నా చేయాలి.
రోడ్లు కావాలి.
రోడ్లు అయితే కంపల్సరీగా సీసీ రోడ్ల గురించి అయితే బాగా ఇబ్బంది అవుతుంది.